Himachal Pradesh BJP చేయాలనుకున్న ఆపరేషన్ కుట్రలు వికటించినాయి. ఆ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చివేయాలని పన్నిన పన్నాగాలు ఫలించలేదు. రాజ్యసభ ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేసిన ఆరుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా మళ్లీ కాంగ్రెస్ గూటికి చేరుకున్నారు. బీజేపీ అభ్యర్థికి ఓటు వేసి తప్పు చేశామని ప్రత్యర్థింపబడిండ్రు. బీజేపీకి ఓటేసిన ఎమ్మెల్యేలు మమ్మల్ని క్షమించమని కోరిండ్రని, రాష్ట్రంలో బీజేపీ చేస్తున్న కుట్రలు ఎట్టి పరిస్థితులలో ఫలించవని, ఐదేళ్లు పూర్తయ్యే వరకు మా ప్రభుత్వమే ఉంటుందని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిండ్రు. అలాగే సీఎం పదవికి తాను రాజీనామా చేస్తున్న వార్తలపై ముఖ్యమంత్రి sukhwinder singh మాట్లాడుతూ, కాంగ్రెస్ అధిష్టానం గాని మరెవరు గాని నన్ను రాజీనామా చేయమని కోరలేదు. ఈ ప్రచారం అంతా బీజేపీ నేతల కుట్రే అని చెప్పిండ్రు. బీజేపీ పార్టీ వారికి సొంత మనుషుల మీద నమ్మకం ఉండదు. కావున సిఆర్పిఎఫ్, హర్యానా పోలీసులను himachal pradesh లో పెట్టిండ్రు. వారికి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, himachal pradesh ప్రజలు, ఎమ్మెల్యేలు మా వెంటనే ఉన్నారు. మా ప్రభుత్వాన్ని ఖచ్చితంగా కొనసాగిస్తాం అని himachal pradesh ముఖ్యమంత్రి గట్టిగా చెప్పిండ్రు. ప్రజల తీర్పు మీద ఇట్లాంటి దాడులు మేము అనుమతించము. himachal pradesh లో రాజ్యసభ స్థానానికి జరిగిన ఓటింగ్ లో ఆరుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీజేపీకి ఓటేసిండ్రు. దాంతో బీజేపీ అభ్యర్థి గెలిచిండ్రు. దీన్ని సాకుగా చూపెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం మైనార్టీల పడిపోయిందని బీజేపీ నాయకులు విమర్శించి ముఖ్యమంత్రిని రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. దీని మీద మీరేమనుకుంటున్నారో కామెంట్లు రాయండి.